హాయ్ అండి, నేను మీ Padmavathi. Welcome to Vennelaganti Padma's kitchen. ఈరోజు నేను చెప్పబోయే వీడియో ఏంటంటే gummadikaya pulusu. చూసారు కదండి, ఇదిగో ఇలా ఉంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. ఇది అన్నంలో అలా వేసుకొని తింటే చాలా అంటే చాలా బాగుంటుందండి. మంచి టేస్ట్, సింపుల్ ప్రాసెస్. మరి ప్రాసెస్లోకి వెళ్దామా? గుమ్మడికాయ పులుసుకి కావలసిన పదార్థాలు: ఒక చిన్న గుమ్మడికాయ ముక్క తీసుకున్నాను, ఇక్కడ చిన్న సొరకాయ, ఒక టమాటా, ఒక వంకాయ, ములక్కాడలు ఒక 3-4, పచ్చిమిరపకాయలు 4, కరివేపాకు, కొత్తిమీర, అలాగే కొంచెం బెల్లం తీసుకున్నానండి కొంచెం. అలాగే చింతపండు కొంచెం ఇంత తీసి నానబెట్టుకున్నాను కొంచెంగా. అలాగే కొంచెం బియ్యపిండి అండి, ఒక స్పూను బియ్యపిండి అలా తీసుకొని పెట్టుకొని, ఇప్పుడు ఈ సొరకాయ గుమ్మడికాయని చెక్కు తీసి ముక్కలుగా కట్ చేసుకోవాలి. టమాటా, వంకాయ ఇవన్నీ ముక్కలు చేసుకొని పెట్టుకోవాలి. ఇప్పుడు తీసి పెట్టుకున్న గుమ్మడికాయ, సొరకాయ, టమాటా, వంకాయ, మునక్కాడలు ఇవన్నీ కూడా మనం కట్ చేసుకొని పెట్టుకొని, అలాగే పచ్చిమిరపకాయలు కూడా కొంచెం కట్ చేసుకొని దీంట్లో వేసేసుకొని కొంచెం వాటర్ వేసుకోవాలండి. కొంచెం వాటర్ వేసేసుకొని కుక్కర్లో ఒక్క విజిల్ వచ్చే వరకు కొంచెం కొంచెం వాటర్ వేసేసుకొని ఒక్క విజిల్ వచ్చే వరకు స్టవ్ మీద పెట్టాలి. స్టవ్ వెలిగించుకొని కుక్కర్లో ఒక్క ఉడుకు రానిచ్చే వరకు మూత పెట్టుకొని పెట్టుకోండి. ఒక్క విజిల్ ఎక్కువ రాకుండా, విడిగా కూడా ఉడికించవచ్చు, కానీ నేను ఇలా చేస్తే నాకు టేస్ట్ బాగున్నట్టు అనిపిస్తుంది. మరి మీరు కూడా ట్రై చేసి చెప్పాలి. నాకు ఇలానే బాగా అనిపిస్తుంది. కొంచెం ముక్క అనేది కొంచెం మెత్తగా ఉడికి మంచి టేస్ట్గా అనిపిస్తుంది. విడిగా కూడా ఉడికిస్తారు. దీంట్లో కొంచెంగా ఉప్పు వేసుకోవాలండి, ముక్కలకి పడుతుంది. కొంచెం ఉప్పు వేసి పెట్టుకోవాలి. పెట్టుకొని మూత పెట్టేయాలి. కొంచెం ముక్కలకి ఉప్పు పడుతుంది. ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని దాంట్లో కొంచెం బియ్య పిండి పెట్టుకున్నాం కదండి, దీన్ని కొంచెం వాటర్ పోసి కలిపి పెట్టుకొని గిన్నెలో వేసుకోవాలి. అలాగే చింతపండు రసం కూడాను, అలాగే చింతపండు రసం కూడా తీసి పోసుకోవాలి. అట్లా 2-3 సార్లు అని వెయ్యాలి. కొంచెం పసుపు యాడ్ చేసుకోవాలి. అలాగే తీసి పెట్టుకున్న బెల్లం కూడా వేసేసుకోవాలి. విజిల్ వచ్చేసిందండి.
ఇప్పుడు కుక్కర్ విజిల్ వచ్చేసిందండి. ఇప్పుడు దీన్నంతా ఈ ముక్కలనంతా ఈ దీంట్లోకి తీసుకోవాలి. దీన్ని స్టవ్ మీద పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ముక్కల్ని ఇందాక కలిపి పెట్టుకున్న ఈ అదే బియ్య పిండి అవన్నీ కలిపి పెట్టుకున్నాం కదా, దీంట్లో వేసేసి ఇప్పుడు ఈ ముక్కలన్నీ వేసేసాం కదండి, ఇది ఉడుకుతూ ఉంటుంది. ఇప్పుడు స్టవ్ వెలిగించి ఇంకో స్టవ్ మీద చిన్న ఇది తెరమూతది పెట్టుకోవాలి. తెరమూతకు సరిపడా ఆయిల్ వేసుకోవాలి. ఒక 2 ఎండుమిర్చి, మినప్పప్పు, జీలకర్ర, ఆవాలు, అలాగే 2 మెంతి గింజలు వేయాలండి. ఇదే అండి టేస్ట్ బాగా వచ్చేది ఇదే. అలాగే ఇంగువ కూడా వేసుకోవాలి. ఇది బాగా వేగాలి. ఇప్పుడు దీంట్లోకి తగినంత ఉప్పు వేసుకోవాలి. నేను కారం వేయట్లేదండి, ఆల్రెడీ 4 పచ్చిమిరపకాయలు వేసాను కదా, అందుకని కారం వేయట్లేదు. చింతపండు వేసేసాము, బెల్లం కూడా వేసేసాము. ఇప్పుడు తెరమూత ఇది వేగిపోయిందండి, ఇది కూడా వేసేసుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి ఒక స్పూను చారుపొడి వేస్తున్నాను. ఈ చారుపొడి అన్నది నేను మళ్ళా ఇంకో వీడియోలో చారుపొడి తయారు చేసే విధానాన్ని చూపిస్తాను. అలాగే కొత్తిమీర తీసి పెట్టుకున్న కొత్తిమీర కూడా, కరేపాకు వేసేసుకోవాలి. ఇది బాగా తెరలాలండి. బాగా ఒక 5 మినిట్స్ పైనే తెరలాక మంచి చిక్కదనంలాగా వస్తుంది. అప్పుడు ఆఫ్ చేయాలన్నమాట. ఇలా గుమ్మడికాయ ముక్కల్లో యాంటీ ఆక్సిడెంట్స్ ఉంటాయి. సొరకాయ ముక్క, టమాటా, వంకాయ, అలా మనకి ఏమి కావాలంటే అవి వేసుకోవచ్చండి ముక్కలు. అంటే నేను ఇంట్లో ఉన్న ముక్కల వరకు చూపించాను, మీకు ఏది కావాలంటే అవి వేసుకోవచ్చు అన్ని ముక్కలు దీంట్లో. బాగా తెరలాలి. అంతేనండి, చిక్కదనం వచ్చింది. ఇప్పుడు కొత్తిమీర మనం దింపే ముందు వేసుకుంటే మంచి ఫ్లేవర్ అది దానికి పడుతుందండి. ఇప్పుడు దింపేసేయచ్చు, స్టవ్ ఆఫ్ చేసేసి మూత పెట్టేయచ్చు. చూసారు కదండి, gummadikaya pulusu రెడీ అయిపోయింది. ఇది గన అన్నంలో వేసుకొని తింటే చాలా బాగుంటుందండి. దోశల్లోకి, ఇడ్లీల్లోకి కూడా చాలా బాగుంటుంది ఇది. దీన్ని కూడా మీరు కూడా ట్రై చేసి కామెంట్ రూపంలో తెలియపరచండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.